ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ the lord అండి. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనంలో దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది. నేను ఆకాశమును స్థాపించినట్లును భూమి పునాదులు వేయినట్లును నీవే అంటాడు. ఇక్కడ ఏమని? నా జనము నీవే అని సియోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అంటున్నాడు. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు? నేరుగా యేసు ప్రభుల వారు ప్రవక్త అయినటువంటి యెషయా నోటి ద్వారా దేవుడే సెలవిచ్చాడు తన ప్రజల కొరకు. ఈ యెషయా గ్రంథము 55వ వచనంలో చూసినట్లయితే, 51వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, ఆమోజు కుమారుడైనటువంటి మొదటి యెషయా రచించినటువంటి ఈ దేవుని యొక్క మాటలు దేవుడే నేరుగా తన నోటి ద్వారా ప్రవచన రీతిగా పలికి ఉన్నాడు. దేవుడు తన భక్తుని మరుగుపరుచుకొని తన ప్రజల నిమిత్తము తన ఏం మాట్లాడాడు అంటే, నేను ఆకాశమును భూమిని ఏ విధంగా స్థాపించి ఉన్నానో, స్థిరపరిచి ఉన్నానో, నా జనము, నా ప్రజలు, నా సొంత జనులు మీరే అని సియోనుతో, ప్రజలతో, సంఘాలతో చెప్పునట్లు నా మాటలన్నీ మీ నోటిలో వాక్కుగా, ప్రవచనాలుగా నా మాటలన్నీ మీ నోటిలో నింపి మిమ్మల్ని నా చేతి కింద నేను కప్పుతాను, నా మహిమతో మిమ్మల్ని కప్పుతాను, నా చేతు రక్షణ హస్తము, దక్షిణ హస్తము, నా చేతు సంరక్షించేది, నా చేతు రక్షించేది, కాపాడేది, విడిపించేది, విమోచించేది అని దేవుడు తన ప్రజలకు తానే వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? నేను ఆకాశమును స్థాపించినట్లును భూమి పునాదులు వేయినట్లును నా జనము, నా సొంత జనము, సర్వశక్తి గల దేవుని యొక్క జనము, సర్వాధికారి యొక్క దేవుని యొక్క జనము, నిత్య జీవము గల దేవుని యొక్క జనము, భూమి ఆకాశమును కలగజేసిన దేవుని యొక్క జనము నీవే అని నేను సియోనుతో ప్రజలతో చెప్పునట్లు, నీవే నా జనమని చెప్పునట్లు, నా మాటలు, నా జీవపు మాటలు, నా విడుదల మాటలు, నా రక్షణ మాటలు, నా క్షేమపు మాటలు, నా ఆశీర్వాదపు మాటలు, నేను బ్రతికించే మాటలు, నిన్ను దీవించే మాటలన్నీ నా నోటిలో, నా ప్రజలను దీవించే మాటలన్నీ నీ నోటిలో నేను పెట్టి నా చేతి నీడలో, నా దక్షిణ హస్తము సాహస కార్యములు చేసే నా దక్షిణ హస్తపు నీడలో, నా నీడలో నేను నిన్ను ఉంచబోతున్నాను, ఉంచుతున్నాను అని దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేశాడు. నేరుగా దేవుడే తన ప్రవక్త అయిన యెషయా నోటి ద్వారా వాగ్దానం చేశాడు. అది ఎలానో కొన్ని విషయాలలో మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఆమోజు కుమారుడైనటువంటి మొదటి యెషయాకు దేవుడు సెలవిచ్చిన మాటలు కదా. దేవుడు తన ప్రజలను రక్షిస్తాడని మొదటగా మనం చూసుకుంటున్నాం ఇక్కడ కదా. రక్షిస్తాడు, తన మాటలను వారికి ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు, ఎందుకు రక్షించాలి అంటే ఆయన జనముగా ఏర్పరచుకున్నాడు. సొత్తు ఇది నాది అనుకున్నప్పుడు జాగ్రత్త పడతాం. నాది అనుకున్న దానికి అపాయము రానివ్వం. నాది అనుకున్న దాన్ని రక్షించుకోగలుగుతాం. నాది అనుకున్న దానికి ఏ కీడు రాకుండా సరిహద్దులు నియమిస్తాం కదా. దేవుడు కూడా అదే రీతిగా తన హస్తమును సరిహద్దుగా పెట్టాడు, తన రక్షణను సరిహద్దుగా పెట్టాడు. దాన్ని దాటి శత్రువు లోపలికి రానేరడు, అంటే మానవుణ్ణి తాకనేరడు. ఏ మానవుణ్ణి? దేవుడు ఏర్పరచుకున్న మానవుణ్ణి తాకనేరడు. ఇక్కడ రక్షిస్తాడని, తన మాటలను వారికి తీస్తాడని, వారిని తన సంరక్షణలో ఎప్పుడు కాపాడే తన సంరక్షణలో ఉంచుకుంటాడని ఈ వచనం యొక్క అర్థము. ఈ వచనము సార్వభౌమాధికారాన్ని, తన ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమను తెలియజేస్తుంది. ఏంటి? ఆయన సార్వభౌమాధికారాన్ని, సర్వభౌమాధికారాన్ని, ఆయన ప్రేమను తన ప్రజల పట్ల వ్యక్తపరుస్తుంది కదా. వ్యక్తపరిచి ఉన్నాడు, వ్యక్తపరుస్తా ఉన్నాడు, వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని రక్షణ ఏ విధంగా ఉంది మరి అంటే, దేవుడు తన ప్రజలను తన చేతి నీడలో కప్పి ప్రతి ఒక్క అపాయము, కీడు రాకుండా రక్షిస్తాడు అని దేవుడి యొక్క రక్షణ విషయంలో మాట్లాడుతున్నాం. దేవుని వాక్కు ఏం సెలవిస్తుంది అని చూసుకున్నట్లయితే, దేవుడు తన మాటలను తన ప్రజల నోట్లలో ఉంచి, తన వారైనటువంటి వారిని తన ప్రజల నోటిలో తన మాటలు ఉంచి, తన ప్రజలను వంకర టింకర పడిపోయే పడగొట్టే మార్గంలో కాకుండా తన మాటలు నేరుగా తన చిత్తములో, తన నెరవేర్పులో, తన సంకల్పంలో నడిపిస్తూ ఉంటాయి. అదే దేవుని యొక్క వాక్కు, అనగా ఆయన మాట అలా నడిపిస్తూ ఉంటుంది. దేవుడు చెప్పాడు, నోట్లో మాటను ఉంచాను అని కదా. అదే ఒప్పందం. ఏమని ఒప్పందం చేసుకున్నాడు దేవుడు తన ప్రజల పట్ల అంటే, ఇది దేవుడు ఆయన తన ప్రజల మధ్య ఉన్నాడని కదా. దేవుడు తన ప్రజల మధ్య ఉండి ఒడంబడిక సంబంధించిన సూచన మనకు చూపిస్తున్నాడు. ఏంటి? నీవే నా జనము, నేనే నిన్ను రక్షిస్తాను అని. దేవుడు ఒక వ్యక్తిని కనుక కలుసుకుంటే, దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడితే, దేవుడు ఒక వ్యక్తిని లేవనెత్తాలనుకుంటే ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ వాగ్దానం మనకు చెప్తుంది. ఏమని? నీవే నా జనము, నీవే నా జనము, నేనే నీ నోట్లో నా మాటలు ఉంచుతున్నాను, నా చేతిలో నేను కప్పుతున్నాను, ఇదిగో నేను చేసిన వాగ్దానం. దేవుడు ఒక వ్యక్తినికి ఇచ్చినటువంటి తన శక్తితో ఎలా కాపాడుతున్నాడు కదా, ఎలా కాపాడుతున్నాడు? దేవుడి యొక్క శక్తి మృతతుల్యమైన గర్భాన్ని తెరిచింది కదా. దేవుని యొక్క శక్తి మృత్యువాతలో ఉన్నటువంటి వారిని విడిపించింది, మృతతుల్యమైన గర్భాన్ని తెరిచింది. మూలపురుషుడైనటువంటి అబ్రాహాములు చూసినట్లయితే ఆయన శక్తి బహుబలమైనటువంటిది, ఆయన శక్తి సార్వభౌమాధికారము కలిగినటువంటిది, ఆయన శక్తి మహాబలాతిశయము కలిగినటువంటిది. ఆ శక్తి గల మాటలు దేవుడు ఒక వ్యక్తికి ఇస్తున్నాడు. ఇక్కడ ఇచ్చి అంటున్నాడు, వ్యక్తితో కాపాడుతున్నట్లు అంటే దేవుని రక్షణ క్రింద ఆ ప్రజలు ఉన్నట్లు, క్రింద ఉన్నారు అని దేవుని ప్రజల కోసం చేసే వాగ్దానం దేవుడిచ్చేటువంటి మొట్టమొదటి మాట, నా చేతిలో మీరు ఉన్నారు అంటే దేవుని యొక్క రక్షణ క్రింద మనము ఉన్నాము అంటే రక్షణ ఏం చూపిస్తుంది? ప్రేమ. ఎలా వచ్చింది ఆ ప్రేమ? దేవుడు త్యాగపూర్వకమైన ప్రేమ, తనను తాను మర్చిపోయి, తన శరీరాన్ని, తన జీవితాన్ని మర్చిపోయి, దైవ కుమారుడు అనేదాన్ని కూడా మర్చిపోయి మానవుల కొరకు మానవ శరీరంగా అప్పచెప్పుకున్నాడు ఆయన ఆయన రక్షణ ఎలా ఇచ్చింది? ప్రేమ. ప్రేమ దోషములన్నీ కప్పింది, పాపములన్నీ కప్పింది, సిలువలో ఎత్తివేసింది, సిలువలో కొట్టివేసింది, కేసులన్నీ ఎత్తివేసింది, అపవాది చేసిన ప్రతి ఫిర్యాదును కొట్టివేసింది. అలా కొట్టివేసిన ఆయన వాక్యే ఈరోజు మనకు సెలవిస్తున్నది. నేను మిమ్మల్ని నా చేతి నీడలో కప్పుతున్నాను. ఎలా కప్పుతున్నానో తెలుసా? ప్రేమ చూపిస్తుంది. ఎలా కప్పుతుందనంటే, కోడి తన పిల్లలను రెక్కల క్రింద రక్షించినట్లుగా. ఎలా రక్షిస్తుంది కోడి? గద్ద ఆకాశంలో ఉంటుంది, కోడి నేలపైన ఉంటుంది. కానీ గద్ద నేల ఆకాశం నుంచి కిందికి రాగలుగుతుంది, కోడి నేల నుంచి ఆకాశం వైపుకి ఎగరలేదు, ఎగిరే మట్టుకే ఎగురుతుంది. అటువంటి గద్దతో కోడి యుద్ధం చేస్తుంది. ఎవరి కొరకు? తన పిల్లల కొరకు. సర్వశక్తి గల దేవుడు ఆకాశమందున్నను తన మహిమ, తన పరిశుద్ధ ఆత్మ, తన వాక్కు, తన శక్తి మనతో ఉంది, మనలో ఉంది. అయినప్పటికీ ఆయన శక్తి ఇక్కడ ఏం సెలవిస్తుందో తెలుసా? ఆ శక్తి మనల్ని కాపాడుతూ ఉంది. ఆకాశ దురాత్మ సమూహ మండలము చేత పీడింపబడుతున్న మనము, అవి గద్దవలె మనల్ని తన్నుకపోవాలనుకున్నాను, హింసలు పెట్టాలనుకున్నాను, దేవుడు తన ప్రజలను కూడా కోడి రెక్కల కింద పిల్లల్ని ఉంచినట్లు తన ఉంచి తన మహిమ ద్వారా, తన మాట ద్వారా, తన రక్షణ ద్వారా, తన దక్షిణహస్తము ద్వారా అలా రక్షిస్తూ ఉంది. అలా రక్షిస్తూ ఉంటున్నట్లు అంటున్నది ఇక్కడ. రక్షించినట్లుగా అన్ని ప్రమాదాల నుండి ఆయన ఏమంటూ రక్షించినట్లుగా అన్ని ప్రమాదాల నుండి వారిని రక్షించుటకు దేవుడి యొక్క ప్రేమ సంరక్షణకు పత్రిక ఆయన ప్రేమ ఈ యొక్క వాగ్దానం. కాబట్టి దేవునికి దైవిక అధికారాన్ని ప్రదర్శన అనేది ఏంటి చూసుకుందాం ఇక్కడ కదా. దైవిక ప్రదర్శన యొక్క అధికారం ఏమిటి అని అంటే, ఇది దేవుని సృజనాత్మక శక్తిని, అంటే ఏదైనా లేనిదాన్ని ఉన్నట్టు చేస్తాడు అనేదే కాకుండా సృష్టిస్తాడు కూడా. ఆయన ఉన్నట్లే చేస్తాడు, సృష్టిస్తాడు కూడా ఆయన. ఇక్కడ అంటున్నాడు సృజనాత్మక శక్తిని ఆయన తన ప్రజల పట్ల చూపుతున్నట్లు కదా. సృజనాత్మక శక్తిని తన ప్రజల పట్ల చూపుతూ సంరక్షణ విషయంలో హైలైట్గా ఉంటుంది ఆయన చూపే ప్రతి ఒక్క ప్రేమ. ఇక్కడ క్రైస్తవులకు, సంఘాలకు అనేకమైనటువంటి శత్రువులు ఉన్నారు ఈ రోజులలో. వాటి బారి నుండి మనల్ని అందరినీ ఎలా రక్షిస్తున్నాడు ఆయన కదా. ఉన్నప్పటికీ కూడా సార్వభౌమాధికారము చొప్పున సౌకర్యము కలిగించి ఆయన సమస్తమైన సౌకర్యాల చేత ప్రతి సమయాలను నిర్దిష్ట రక్షణను ఆయన మనకు అందించాలని ఎప్పుడు ఆయన మనతో ఉన్నాడు. ఆశించడానికి మనము కూడా మేము ఎటువంటి పరిస్థితిలో ఉన్నాను మన దేవుడు మనల్ని తన అధికారము చొప్పున, సర్వ అధికారము చొప్పున దేవుడు సంరక్షించి కాపాడుతాడని ఆశ పెట్టుకునేది ఈ యొక్క వాగ్దానము, ఆధారపడేది ఇదొక వాగ్దానము, మనం బలం పొందుకునేది ఇదొక వాగ్దానము మనకు ఉంది. కాబట్టి ఇక్కడ అంటున్నారు కదా, కారణాన్ని, బలాన్ని ఎలా ఇస్తుందనంటే ఇక్కడ సారు ఆశించడానికి మనకు ఒక కారణాన్ని ఇస్తుంది, అధికారాన్ని ఇస్తుంది, ఒక బలాన్ని కూడా ఇస్తుంది. దేవుని యొక్క సార్వభౌమాధికారం, రక్షణ, ప్రేమ యొక్క లోతైన ఆధ్యాత్మిక జీవితంలోకి మనల్ని నడిపిస్తూ అర్థవంతమైనటువంటి ప్రకటన ఇది. ఇది ఎలా అర్థవంతమైనటువంటి ప్రకటన అంటే ప్రవక్తలు, దైవ ప్రేరణ, దేవుని యొక్క రక్షణ కదా, రక్షణాత్మక శ్రద్ధ, సృజనాత్మక శక్తి దేవుని ఏమిస్తుంది ఇక్కడ మనం అంటే బలాన్ని ఇస్తుంది కదా. అదే కాకుండా ఆశీర్వాదాన్ని కూడా మనకిస్తుంది. అద్భుతంగా దేవుడు మాట్లాడాడు. ఏమిటంటే యెషయా ప్రవక్త స్వరము ద్వారా దేవుడు ఎలా మాట్లాడాడు? ఖచ్చితంగా దేవుడు తన ప్రజల నిమిత్తము నేరుగా యెహోవాయే యెషయా ప్రవక్త ద్వారా ఈ సందర్భంలో సేవకుడి స్వరము ద్వారా ప్రభువు అక్కడ స్వరంతో, ప్రభువు స్వరంతో కలిసి కూడా ఈ వచనాన్ని రచించినట్లుగా మనం చూస్తున్నాం. జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు మనల్ని ఎలా సంరక్షిస్తున్నాడు, ఎలా కాపాడుతున్నాడు అనేది ప్రతి విషయంలో మనం గమనించి ఎరగాలి. అప్పుడే మనము దేవునిలో నిలబడగలుగుతాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.